ఐసీసీ అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ పోటీలో క్వాలిఫైర్ టోర్నమెంట్లో అమెరికా కెనడా అర్జెంటీనా టీంలు తలపడ్డాయి ఇక్కడ గెలిచిన టీం కి ట్వంటీ ట్వంటీ సిక్స్ లో జరిగే ప్రపంచ కప్ లో ఆడేందుకు ఛాన్స్ దొరుకుతుంది ఈ పోటీల్లో అమెరికా టీం గెలిచి ప్రపంచ కప్ పోటీల్లో స్థానం సంపాదించింది ఈ సందర్భంగా అమెరికన్ క్రికెట్ అసోసియేషన్ చైర్మన్ శ్రీ వేణు పిస్కే తో టీవీ నైన్ యుఎస్ఏ ప్రత్యేకంగా మాట కలిపింది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జింబాబే లో జరిగినటువంటి అండర్ నైన్టీన్ క్రికెట్ ప్రపంచ కప్ గురించి క్వాలిఫై కోసం పలు దేశాలు ఇక్కడ అట్లాంటాలో తలబడుతున్నాయి అమెరికా యుఎస్ఏ బర్ముడా అర్జెంటీనా టీమ్స్ అన్ని ఇక్కడ ఆడుతున్నారు వీళ్ళందరూ సో ఈ క్వాలిఫైయింగ్ మ్యాచ్లు అట్లాంటాలో పరమ్వీర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో అత్యంత వైభవంగా అనుకోవచ్చు మనం అత్యంత బ్రహ్మాండంగా ఇక్కడ జరుపుతున్నారు మనతో పాటు ఈరోజు యుఎస్ఏ క్రికెట్ అసోసియేషన్ చైర్మన్ వేణు బిస్కే గారు ఉన్నారు మనతో పాటు ఆయన మన తెలుగు వాడే ఉండడం మనకు గర్వకారణంగా చెప్పుకోవచ్చు సో వేణు గారు ఈ ఈ క్రికెట్ టోర్నమెంట్స్ ఇక్కడ జరుగుతున్నాయి కదా ఇప్పుడు క్వాలిఫైంగ్ మ్యాచ్ చెప్పండి సార్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మాకు యా షూర్ సో అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ అనేది ఎవ్రీ టూ ఇయర్స్ జరుగుతుంది సో ఫుల్ మెంబర్స్తో పాటు సర్టెన్ అసోసియేట్ మెంబర్ మెంబర్స్ ఆల్సో గెట్ టు పార్టిసిపేట్ సో సిన్స్ యూఎస్ఏజే అసోసియేట్ అండ్ మోస్ట్ ఆఫ్ ద అమెరికాస్ కంట్రీస్ ఆర్ అసోసియేట్స్ దెర్ విల్ బి క్వాలిఫైర్ ఎవ్రీ టూ ఇయర్స్ వల్డ్ కప్ సో ఆ క్వాలిఫై కి ఈసారి మేము యూస్ఏ లో కండక్ట్ చేయడం జరుగుతుంది అట్లాంటలో సో పార్ట్ ఆఫ్ ద క్వాలిఫైర్ ఫోర్ టాప్ టీమ్స్ ఫ్రమ్ రీజన్ కంపెటింగ్ ఇన్ టోర్నమెంట్ సో ఇప్పటికే ఫైనల్ అంటే ఎవరో క్వాలిఫై తెలుసు క్వాలిఫైడ్ ఆల్రెడీ ఫస్ట్ ఫైవ్ గేమ్స్ యూస్ అల్రెడీ పాయింట్స్ అండ్ అండ్ అదేమ్స్ ఇప్పుడు ఈ ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇక్కడ అట్లాంటా సబబ్ లో ఉంది సో ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ విషయంలో అంటే దీని గురించి కొద్దిగా ఇన్ఫర్మేషన్ యా క్రికెట్ జిన్ జనరల్ ఇస్ ఎ వెరీ ఎక్స్పెన్సివ్ అండ్ యూనో నాట్ ఏ మనీ మేకింగ్ గేమ్ ఇన్ ద కంట్రీ యుఎస్ యట్ బట్ యూనో బికాస్ ఆఫ్ ద ప్యాషనెట్ పీపుల్ లైక్ యూనో ద పరమ్ వీర్స్ ఓనర్స్ దేర్ ఆర్ సర్టెన్ యూనో కపుల్ ఆఫ్ కాంప్లెక్స్ ఫర్ బిల్ట్ ఇన్ ద కంట్రీ అది very you know uh, fortunate for us you know it's a benefit to the organization itself so we are utilizing these complexes to do our national tournaments and any uh, of the high performance um, you know uh, events yeah mandav sri is usa cricket association uh, board member the so, so what are your responsibilities and atla games thank you Andy. Uh, i mean you know this event is very important event for u19 because this is uh, a pathway to the world cup

బోర్డుకి సో రెస్పాన్సిబుల్ టు మేక్ ష్యూర్ లీగ్స్ అన్ని కరెక్ట్గా వాళ్ళకి అన్ని సదుపాయాలు అందుతున్నాయా యుఎస్ఏ క్రికెట్ నుంచి ఎలాంటి సపోర్ట్ వాళ్ళకి కావాలి చూసుకుంటూ మా బాధ్యత